జై ఆదివాసీ, జై చెంచు, చెంచుల ఐక్యత, చెంచుల ఐక్యత.
జై ఆదివాసీ, జై చెంచు, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నా పేరు chigurla mallikarjun, 9 తెగల జేఎస్సీ మెంబర్ని. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మేము పర్యటిస్తున్నప్పుడు గత నెలలో బిర్సాముండా జయంతి ఉత్సవాల కొరకు తెలంగాణ మొత్తం పర్యటించినాము. అదేవిధంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మనకు కుడుముల పెద్దబాయన్న హనుమంతప్ప విగ్రహాల ఆవిష్కరణ కొరకు నల్లమలలోని మననూరులో పెట్టే ప్రయత్నంలో ఇక్కడ పర్యటిస్తున్నాము. అది ఏప్రిల్ 25 నాటికి కంప్లీట్ కావాలని ఒక ధ్యేయంతో ఈ నల్లమలలో ఉన్నటువంటి చెంచు గూడాలు మొత్తం తిరుగుతున్నాము. మేము తిరిగే పర్యటనలో ముఖ్యంగా తుమ్మల బయల్లో నుంచి మొదలై పెద్ద చెరువులో నల్లమాన్ చెరువు అంకాలమ్మ, అదేవిధంగా కొలన్ భారతి, ఇక్కడొచ్చేసరికి సింగరాచల, ఇట్లా ఈ దేవతా స్థలాల్లో ఉన్నటువంటి ప్రదేశాలు చెంచులు కాపాడుకుంటూ వస్తున్నారు.
సింగరాచల్ల,
ఆ దేవతలను కూడా పూజించుకుంటూ వస్తున్నారు ఎన్నో తరాల నుంచి. ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాలు ముఖ్యంగా అడవిలో ఉన్నాయి. ఈ అడవిలో ఉన్నటువంటి ప్రాంతాలకు ఫారెస్ట్ డిపార్ట్మెంటు చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నది. ఈ ఇబ్బందులను అరికట్టే ప్రయత్నంలో మేము మాకున్నటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయి, రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో, మా సంస్కృతి ఏ మూలాలలో దాగి ఉన్నది, ఆ సంస్కృతిని ఎప్పటి నుంచి కాపాడుకుంటూ వస్తున్నారు అనే దానిపైన పరిశోధనలు చేసినప్పుడు మేము ముఖ్యంగా ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తెలియజేస్తున్నది ఏంటంటే, మాకు ప్రత్యేకంగా అడవి హక్కుల చట్టం అనేది ఉన్నది. అడవి హక్కుల చట్టంలో 1980 అనే ఒక యాక్ట్ ఉన్నది. అందులో ఏదైతే ఉన్నదో మినిమము అడవిలో ఉన్నటువంటి సముదాయక హక్కులు కావచ్చు, ఉమ్మడి హక్కులు కావచ్చు, యాజమాన్యపు హక్కు కావచ్చు, వ్యక్తిగత హక్కు కావచ్చు, ఇలాంటి హక్కులపైన ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఉమ్మడిగా ఇక్కడ దేవతలు చేస్తున్నారు కాబట్టి ఆ దేవతల పైన హక్కు కల్పించే బాధ్యత ఆర్డీఓ, జిల్లా కలెక్టరు వీళ్ళపైన ఉన్నది. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు డిఎల్సి కమిటీ చైర్మన్ కాబట్టి ఈ పలనాడు డిఎల్సి కమిటీ చైర్మన్ గారు ఇక్కడ ఉన్నటువంటి దేవతా స్థలానికి మరియు అక్కడ ఉన్నటువంటి కులం భారతి, మరి అంకాలమ్మ ఇలాంటి దేవతలకు అక్కడ ఉన్నటువంటి ప్రజలతోటి తీర్మానం చేయించి ఆ భూభాగాన్ని సర్వే చేయించి మినిమము 5 ఎకరాలు వాళ్ళకు హక్కు కల్పించి ఆ దేవతలు పూజించుకునే విధంగా సహకరించాలని. అదేవిధంగా అడవి శాఖ మినిస్టర్ ఉన్నారు మనకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ముఖ్యంగా ఈ చెంచులకు సంబంధించిన దేవతా స్థలాలపైన పూర్తి పరిశోధన చేసి అక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ పెద్దలతోటి చర్చలు పెట్టి వాళ్లకు ఏమేమి వసతులు కావాలి, ఎలాంటి పూజా విధానాలు కావాలి, ఇలాంటివన్నీ క్షుణ్ణంగా వారి ద్వారా తీర్మానాలు తీసుకొని వారికి అన్ని రకాల వసతులు కల్పించాలి. ఎందుకంటే ఫారెస్ట్ చట్టము అనేది ఉన్నా కూడా అడవి హక్కులు పొందే బాధ్యత చెంచులకు ఉన్నది. కాబట్టి హక్కులు ఇచ్చే బాధ్యత ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి పూర్తి బాధ్యత ఉన్నది. కాబట్టి హక్కుల బాధ్యత విషయంలో వెనకడుగు వేయకుండా ఇక్కడ ఉన్నటువంటి చెంచు ప్రజలకు పూర్తి హక్కు ఇస్తే వాళ్ళకు ఒక జీవనోపాధిగా ఉపయోగపడే అవకాశం ఉంది. మినిమము పుణ్యక్షేత్రాలు తిరిగేటప్పుడు వచ్చే భక్తులు అక్కడ చిన్నగా ఒకటి అన్నదానం పెట్టుకున్నా, లేకపోతే చిన్న టీ కొట్టు పెట్టుకున్నా, పూజ సామాగ్రి పెట్టుకున్నా ఆ భక్తులు తీసుకొనే పోయే ప్రయత్నం ఉంటుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు వసతులు కల్పిస్తే వాళ్ళు ఉపాధి పొందే అవకాశం ఉన్నది. ఇంకోటి కల్చర్ అనేది సంస్కృతి పైన వారి వేషధారణ, ఆటలు ఇలాంటివి ఏవైనా సరే ఉన్నా కూడా వాళ్ళు మెరుగయ్యి వాటిని కాపాడుకుంటూ భవిష్యత్ తరాలకు అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాటిపైన ప్రభుత్వాలు దృష్టి పెట్టి చెంచుల సంస్కృతి సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో అవి కాపాడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాల పైన ఉన్నది. చెంచుల కొరకు ఉన్నటువంటి ఐటీడీఏ పైన ఉన్నది, కలెక్టర్ గారి పైన కూడా ఉన్నది. ఇంకోటి ఐఎఫ్ఎస్ అధికారి డిఎఫ్ఓలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఉన్నది. కాబట్టి అడవి శాఖ యంత్రాంగానికి ఉన్నది, గిరిజన శాఖ యంత్రాంగానికి ఉన్నది. ఇంకోటి దేవతా స్థలాలు ఎక్కడైతే ఉన్నదో శ్రీశైలం దేవస్థానానికి ఉన్నది, తిరుమల తిరుపతి దేవస్థానానికి కూడా ఉన్నది. ఆ బాధ్యత తీసుకొని ఇక్కడ అన్ని రకాలైనటువంటి ఏవైతే ఉన్నాయో అవి కల్పించి ఇక్కడ చెంచులను పై స్థాయికి తీసుకొచ్చి పూజారులుగా ఉన్నటువంటి విలువను పెంచాలని మేము చెంచుల తరపున మేము కోరుతున్నాం. ఒకవేళ మీరు ఇయ్యని పక్షంలో మేము ఎలాంటి ఉద్యమానికైనా వెనకాడము, అది న్యాయబద్ధమైనటువంటి ఉద్యమం చేస్తాము. ఇంకోటి దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి మోడీజీ గారు ఉన్నారు కాబట్టి వీటిపైన దృష్టి పెట్టి కేంద్ర స్థాయిలో నిధులు కేటాయించి రాష్ట్రాలకు అప్పచెప్పి రాష్ట్రాల ద్వారా ఈ పనులు చేయాలని మేము కోరుకుంటున్నాం. జై ఆదివాసీ.
జై ఆదివాసీ.